Hello everyone, welcome to Thindham Ra.
రైస్లోకి టిఫిన్స్లోకి పుల్లగా ఎంతో రుచిగా ఉండే ఉల్లి ఆవకాయ ఈజీగా ఎలా పట్టాలో చూద్దాం పదండి. పెద్ద రసాల మామిడికాయలు మూడు తీస్తున్నాను. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. తర్వాత కొలుచుకుంటే కనుక ఇక్కడ సేరు ముక్కలు అయ్యాయండి. ఈ సేరు ముక్కలకి ఇక్కడ కొలత చెప్తున్నాను చూడండి. ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు సేరు అయ్యాయి కదా, దాంట్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక సాల్ట్ కారం వేసుకోవాలండి. అర సాల్ట్ ఉప్పు వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ కారం తీసుకున్నామంటే అర గ్లాసు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలానే మెంతులు రెండు స్పూన్లు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు అయితే అరకప్పు వేసుకోవాలి. ఒలిచి పెట్టుకోవాలండి వెల్లుల్లి రబ్బలు. ఆ వెల్లుల్లి రబ్బును అరకప్పు వేసుకోవాలి. మెంతుల్ని దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవాలండి. ఆ పొడి అయితే ఇక్కడ నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఆవాలను కూడా వేయించి మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడి అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పల్లి నూనె వేసుకోవాలి. దీంట్లో పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను పల్లి నూనె వేసుకుంటున్నాను. పల్లి నూనె అయితే పావు కేజీ వేసుకుంటున్నాను. ఇలా పల్లీల నూనె కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కలకి పసుపు, ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి వేసాం కదా, ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. డైలీ చట్నీ చేసుకుంటాం కదా, అలా చట్నీ చేయని అవసరం లేకుండా ఈ పచ్చడి వేసుకుని తినేసండి. దోశలు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఉప్పు కారం ముక్కలు బాగా పట్టేలాగా గరిటతో బాగా కలుపుకోవాలండి. ఆరబెట్టుకున్న ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ పచ్చడి అంతా వేసుకోవాలి. ఈ పచ్చడి అంతా ఇలా డబ్బాలో వేసుకుని గరిటతో పైన లైట్గా నొక్కాలండి. ఇలా నొక్కడం వల్ల బాగా ఊరుతుంది. పైన కొంచెం నూనె వేసుకోవాలి. పచ్చడి పైన ఇలా నూనె వేసుకున్నాం కదా, ఈ నూనె అంతా పచ్చడికంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. మూడో రోజు చక్కగా ఊరుతుందండి. ఊరి నూనె అంతా పైకి తేలుతుంది. మూడో రోజు వరకు కదపకుండా పక్కన పెట్టుకుని మూడో రోజు తీసుకుని చక్కగా పొడి గరిటతో కలుపుకోవాలండి. చూడండి, మూడో రోజుకి చక్కగా ఊరింది. మీకు కావాలనుకుంటే కనుక మరి కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. పచ్చడి అంతా బాగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇక్కడ అయితే నాకు ఉప్పు సరిపోలేదు, మరి కొంచెం ఉప్పు వేసుకుని పచ్చడి అంతా కలుపుకుంటున్నాను. పచ్చడి కలిపేటప్పుడు ఎప్పుడూ ముందుగా ఉప్పు ఎక్కువ వేయకూడదండి. మూడో రోజు కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలి. పచ్చడికి ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇలా పచ్చడి కలిపిన తర్వాత మరి కొంచెం నూనె యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే పచ్చడి బాగా రుచిగా ఉంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. ఒక గాజు సీసాను శుభ్రంగా కడిగి తడంతా ఆరిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన గాజు సీసాలో కొంచెం నూనె వేసుకోవాలి ముందుగా. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పచ్చడిని అంతటిని గాజు సీసాలో వేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే కనుక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. రోజు చట్నీలు చేయని అవసరం లేకుండా పచ్చడి వేసి తినొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి.
ఇలా సీసాలో మొత్తం పచ్చడి అంతా వేసుకున్న తర్వాత పైన కొంచెం నూనె వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి.
చూశారు కదండి ఉల్లి ఆవకాయని ఎలా పెట్టుకోవాలో. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని లైక్ చేయండి. Thank you.